ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో 15 మంది ఎంట్రీ ఇవ్వడము జరిగిపోయింది, 1 వీక్ గేమ్ జరిగిపోయింది, వీకెండ్ ఎపిసోడ్ వచ్చేసింది. సో వీకెండ్ ఎపిసోడ్ వచ్చిందంటే సాటర్డే పెద్ద క్లాస్ పీకడము, అలాగే సండే ఎలిమినేషన్ జరగడము రెండు జరిగిపోతాయి. అయితే ఇక ఒక కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్తో ఒక పెద్ద కాంట్రవర్షియల్ ఫిగర్ లాగా Srishti Varma Bigg Boss season 9లోకి అడుగుపెట్టింది. తనకున్న ఏజ్ కానీ, తన జోష్ కానీ, డ్యాన్స్ పరంగా కానీ, తను క్రియేట్ చేసిన కాంట్రవర్సీ కానీ, అంటే తను క్రియేట్ చేయలేదు, బట్ ఓవరాల్గా తన చుట్టూ తిరిగిన కాంట్రవర్సీని కానీ దృష్టిలో పెట్టుకునే ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ 9 దుమ్ము దులిపేస్తుంది ఈ అమ్మాయి అనుకున్నారు. కానీ వచ్చినంతసేపు పట్టలేదు వెళ్ళిపోవడం. అయితే ఇక్కడ బిగ్ బాస్ ఈ ఎలిమినేషన్లో ఒక ట్విస్ట్ ఉంది. అదేంటి అంటే, ముఖ్యంగా చెప్పాలి అంటే ఎప్పుడైతే ఒక పర్సన్ని ఎలిమినేట్ చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ ఫుటేజ్ని అయితే బిగ్ బాస్ చూపించడం జరగదన్నమాట. అయితే ఈ వారంలో ఎక్కడా కూడా అస్సలంటే అస్సలకి సృష్టి వర్మకి స్క్రీన్ స్పేస్ అనేది ఇవ్వడం జరగలేదు. తను యాక్చువల్లీ ఎక్కడా కూడా కనిపించలేదు. అసలు మామూలుగా తను ఏం చేస్తుంది, ఏ ఫోటో పెట్టాలి అన్నా కూడా మనకి ఎక్కడా కూడా దొరకలేదు అనమాట. సో యాక్చువల్లీ అందరూ కూడా first week Asha Saini eliminate అయిపోతుంది అనుకున్నారు. కానీ ఓటింగ్లో చాలా దారుణమైన ఓటింగ్ అయితే మాత్రం సృష్టి వర్మకు వచ్చిందనమాట. దానికి తోడు తను కెప్టెన్సీ పోటీదారుడు అయినప్పటికీ కూడా తను ప్రత్యక్షంగా ఆడే అవకాశం తనకి రాలేదు. సో టోటల్లీ పరిస్థితి రివర్స్ అయిపోయింది. తనకున్న జోష్ కానీ, తను ఇంకా అంటే తను అసలు ఏమీ ఓపెన్ అప్ అవ్వట్లా, ఏదో తనకు తెలిసిన నలుగురు ఐదుగురితో క్లోజ్గా మాట్లాడుతుంది కానీ అది ఎక్కడా కూడా ఫుటేజ్ కవరేజ్లోకి రాలేదు. పోనీ పిఆర్ని ఏమైనా పెట్టుకొచ్చిందా అంటే అది లేదు. సో టోటల్లీ తనకైతే ఓటింగ్ బ్యాంక్ అసలు ఓపెనే అవ్వలేదు. సో ఫస్ట్ వీకే తను ఎలిమినేట్ అయిపోవడం జరిగింది అనమాట. దీనికి తోడు ఆశా సైని సంజన మధ్య ఒక మంచి స్క్రీన్ స్పేస్ రావడంతో ఆశా సైనికి కొంతమంది ఓటింగ్ అనేది చేయడం జరిగింది. కానీ ఎక్కడెక్కడ సృష్టి వర్మ అసలు మాట లేదు, తన ఆట లేదు, తన ఇన్వాల్వ్మెంట్ లేదు, ఏమీ లేదు. కాబట్టి తనని ఎలిమినేట్ అయిపోవాల్సిన అవసరం అయితే వచ్చింది. తను అసలు ఎక్కడ కనిపించకపోవడంతో తను ఎలిమినేట్ అయింది. అయితే సృష్టి వర్మ ఎలిమినేట్ అవ్వడం ఒక రకంగా ఆశా సైనికి చాలా, అంటే ఫ్లోరా సైనికి చాలా బెస్ట్. ఎందుకంటే తను ఈ 1-2 వీక్స్లో ఎలిమినేట్ అవ్వాల్సింది, తనకు కొద్దిగా స్క్రీన్ స్పేస్ దొరికింది. నిజానికి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళు తొందరగా ఎలిమినేట్ అయిపోతారని అనుకుంటారు. అయితే దానిలో సంజన కానీ, ఫ్లోరా సైని కానీ, భరణి గారు కానీ ఇలా ఎలిమినేట్ ఎవరైనా అవుతారేమో అని కొంతమంది అనుకున్నారు. కానీ అవన్నీ కాకుండా ఇప్పుడు ఏకంగా సృష్టి వర్మనే ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ జరిగిపోయింది, తను ఎలిమినేట్ అయిపోవడము జరిగింది. మరి తను ఏమైనా బిగ్ బాస్ 2.0లో మళ్ళీ వైల్డ్ కార్డ్ ద్వారా రతిక లాగా ఏమైనా తీసుకొస్తారేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే మాత్రం తను ఎలిమినేట్ అయిపోవడం జరిగింది.